హాయ్ అండి, అందరికీ నమస్తే. అసలు బ్యాంగిల్ షాప్ ఎలా స్టార్ట్ చేయాలి? ఎంత బడ్జెట్లో స్టార్ట్ చేయాలి? ఎక్కడ స్టార్ట్ చేస్తే మన బిజినెస్ బాగుంటుంది? అసలు స్టార్ట్ చేసే ముందు మనం ఎంత బడ్జెట్ పట్టుకొని దిగాలి? అసలు మనకి ఏమైనా నాలెడ్జ్ ఉండాలా? ఉండకూడదా? అసలు నాలెడ్జ్ లేకపోతే ఏమవుతుంది? అసలు ఏమీ తెలియకుండా మనం బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మనం సక్సెస్ అవ్వగలమా? అసలు ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ప్లీజ్ నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎవరైనా మీరు కొత్తగా ఏమీ తెలియకుండా బ్యాంగిల్ షాప్ అయినా 1 గ్రామ్ అయినా స్టార్ట్ చేయాలనుకుంటే నా వీడియో కంపల్సరీగా మీకు యూజ్ అవుతుంది. నేను చేసే పొరపాట్లు మీరు కూడా చేయకూడదని అయితే నేను ఛానల్ పెట్టాను. సో నా ఛానల్ మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నారా అనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి and me love and support నాకు ఎప్పుడు ఇవ్వండి. Thank you. So వీడియోలోకి అయితే వెళ్దాం. ఫస్ట్ అండి, బ్యాంగిల్ షాప్ స్టార్ట్ చేయడానికి మన దగ్గర ఏమీ లేకుండా మనం మిడిల్ క్లాస్ అయ్యి ఉంటే మాత్రం కొన్ని టిప్స్ అండ్ కంపల్సరీగా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది అయితే నేను చెప్తాను. ఏమి జాగ్రత్తలు తీసుకోకుండా కానీ మనం బిజినెస్ స్టార్ట్ చేస్తే మాత్రం కంపల్సరీగా లాస్ అనేది మనకి అక్షరాలా కనిపిస్తుంది. సో అలాంటి మిస్టేక్స్ అండ్ నేను చేసిన మిస్టేక్స్ మీరైతే చేయకూడదని అయితే నేనైతే ఫస్ట్ ఇందులోకి అడుగు పెట్టడానికి మెయిన్ రీజన్. సో ఎంతమంది మన వీడియో చూసినా అట్లీస్ట్ నాలాగా ఒక్కరైనా ఆలోచిస్తారు. ఆలోచించి ఒక్క స్టెప్ వెనక్కేసి కొంచెం ఆలోచిద్దాం, కొంచెం దీని గురించి తెలుసుకున్నాక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే చాలు నాకు అది. సో వీడియోలో నేనైతే ఏ పొరపాట్లు చేశాను, మీరు ఏ పొరపాట్లు చేయకూడదని అయితే చెప్తాను. ప్లీజ్ ఈ వీడియోని చివరి వరకు వినండి. కంపల్సరీగా మీకైతే మీరు కానీ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కంపల్సరీగా మీకు వీడియో యూజ్ అవుతుంది. సో మేము బ్యాంగిల్ షాప్ స్టార్ట్ చేసే ముందు మాకు ఎటువంటి నాలెడ్జ్ అయితే లేదండి. జీరో నాలెడ్జ్తో మేమైతే బ్యాంగిల్ షాప్ స్టార్ట్ చేసాము. అండ్ ఎంత బడ్జెట్ పెట్టాలి, అసలు దేనికి ఎంత బడ్జెట్ పెట్టాలి అంటే బ్యాంగిల్ షాప్ అంటే ఓన్లీ బ్యాంగిల్సే ఉండవు కదండి, అన్నీ ఉంటాయి. అంటే క్లిప్ ఉంటుంది, నెయిల్ పాలిష్ ఉంటాయి. సో లేడీస్కి కావాల్సిన ప్రతి ఐటమ్ అనేది లేడీస్ కార్నర్లో ఉండాలి. అంటే ఓన్లీ బ్యాంగిల్ షాప్ కదా ఓన్లీ బ్యాంగిల్సే ఉంటాయంటే కుదరదు. అన్ని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పిన్నీస్తో సహా మనకి బ్యాంగిల్ షాప్లో అయితే ఉండాలి. అవేమీ కాకుండా ఓన్లీ మనం బ్యాంగిల్స్ మీద బడ్జెట్ పెడితే ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు చెప్తాను. So first bangle shop start చేసే ముందు ఏంటి అనేది అయితే మీకు తెలుసు కదా. మనం ఏ ఏరియాలో అయితే బ్యాంగిల్స్ బాగా సేల్ అవుతాయి అనేది అక్కడ షాప్ తీసుకుంటాం. షాప్ పేరు మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. అండ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాక అందరికీ తెలిసే మనం దాని పేరు మీద ఒక బ్యాంక్ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి. ఎలాగో మనం మిడిల్ క్లాస్ కాబట్టి ఫ్యూచర్లో మనకేమైనా దాని మీద లోన్స్ ఏమైనా కావాలి అనుకుంటే మనం పెట్టుకోవడానికి సో కంపల్సరీగా షాప్ ఏదైతే పేరు ఉంటుందో దాని పేరు మీదే మనం ఒక బ్యాంక్ అకౌంట్ కూడా క్రియేట్ చేసుకొని ఉంచుకోవాలండి. అండ్ జిఎస్టీ కూడా యాడ్ చేసుకోవాలి. మనం లో బడ్జెట్తో షాప్ స్టార్ట్ చేస్తే జిఎస్టీ అనేది అవసరం లేదు. మా షాప్కి అయితే జిఎస్టీ లేదు. ఇన్ కేస్ మనం ఇంకా ఒక 15 lakhs above కానీ స్టార్ట్ చేసామంటే మాత్రం ఖచ్చితంగా జిఎస్టీ అనేది అవసరం ఉంటుంది. ఎందుకు అవసరం అండి అంత పర్టికులర్ అంటే జిఎస్టీ లేకుండా మనకి లోన్ అవైలబుల్ అనేది అవ్వదండి. ఒకవేళ అయినా 1 or 2 lakhs అవుతుంది. సో మనం బిజినెస్ స్టార్ట్ చేసి బిజినెస్ మీద లోన్ తీసుకోవాలనుకుంటే 1 or 2 lakhs అయితే, అదే 1 లక్ష 2 లక్షలు అయితే మనకి అంత లోన్ వరకు వెళ్ళాల్సిన అవసరం ఉండదు. సో అదనమాట, కంపల్సరీ జిఎస్టీ యాడ్ చేసుకోండి. అండ్ దాంతోపాటు మనం షాప్ తీసుకున్నాక మనకి గాజుల షాప్ కాకుండా వేరే ఏదైనా షాప్ తీసుకుంటే అసలు మీరు ఇంటీరియర్ వర్క్ అంటే లోపన సెటప్ మొత్తం బ్యాంగిల్ షాప్కి ఎలా ఉండాలి అనేది సెటప్ మొత్తం మీరే చేసుకోవాలండి. ఓన్గా దగ్గరుండి, అంటే మీరే చేసుకోవాలి అంటే దగ్గరుండి చేయించుకోవాలి. మనం దగ్గరుండి చేయించుకోకపోతే ఏమవుతుందంటే, సో మనం ఏం చేస్తాం, ఇంటికి వర్క్ ఇచ్చినట్టే బయట ఎక్కడైనా వర్క్కి తెచ్చి ఇలా చేసేయండి అని చెప్పి చూపించి వెళ్ళిపోయినా కూడా సమ్ మిస్టేక్స్ అనేవి జరుగుతుంటాయి. అలాంటి మిస్టేక్స్ జరిగినప్పుడు ఏమవుతుందంటే, మనం షాపు షార్ట్ కాబట్టి అన్ని ఐటమ్స్ని మనం ఎలా పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి అనేది మనకి అంత కంఫర్ట్గా ఉండదు. సో మీ దగ్గరుండి ఫస్ట్ అయితే మీ షాప్ వర్క్ని చేయించుకోండి. ఎలక్ట్రికల్ వర్క్ అనేది బయటికి లుక్ బాగా వచ్చేటట్టు, కలర్ కాంబినేషన్ బాగా ఉండేటట్టు మీరు ఫస్ట్ అయితే వర్క్ అంతా మంచిగా చేయించుకోండి. చేయించుకున్నాక సో మీరు బ్యాంగిల్ షాప్ రెడీ అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయినాక అసలు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ఫస్ట్ మీకు అసలు బ్యాంగిల్ షాప్ పెట్టాలని ఆలోచన వచ్చింది, మీరు షాప్ తీసుకున్నారు, బడ్జెట్ ఎంత అనేది అనుకున్నారు అనుకుంటే అక్కడే మీరు పొరపాటు పడినట్టు. అసలు బడ్జెట్ ఎంత నుండి స్టార్ట్ అవుతుంది? ఒక 2 లక్షలు ఉంటే బ్యాంగిల్ షాప్ని పెట్టుకోవచ్చా? ఒక 10 లక్షలు ఉంటే పెట్టుకోవచ్చా? ఒక 15 లక్షలు ఉంటే పెట్టుకోవచ్చా అంటే అవ్వదండి. దానికంటూ సమ్ బడ్జెట్ అనేది కంపల్సరీ. ఇప్పుడు ఎలా స్టార్ట్ చేస్తామంటే, మేము ఎలా స్టార్ట్ చేసాం బ్యాంగిల్ షాప్ అనేది, ఒక 15 లక్షలు అంటే మొత్తం అయిపోతుంది కదా అనుకుంటే, మాకు షాప్ వర్క్కి అడ్వాన్స్కి మాత్రమే సగం అమౌంట్ అయిపోయింది. ఇంకా బయట పర్చేస్ చేసుకోవడానికి ఏం లేకుండా అయిపోయాము. ఇంకా అది బయట వేరే వేరే అప్పులు చేసి ఎంతో ఏదో ఒకలాగా సెట్ చేసాము. కానీ అలాంటి పొరపాట్లు మీరు చేయకండి. అసలు ఫస్ట్ మీరు బ్యాంగిల్ షాప్ తీసుకునేది అనుకునేటప్పుడే మీరు ఎవరైనా బాగా తెలిసిన వాళ్ళ దగ్గర, మీకు మంచి ఆలోచించిన వాళ్ళ దగ్గర ఫస్ట్ దీనికోసం ఎంత అమౌంట్ మనం పెట్టుకోవాలి, పర్చేస్కి ఎంత అమౌంట్ పెట్టుకోవాలి, షాప్ ఓనర్స్కి మనం అడ్వాన్స్గా ఎంత అమౌంట్ ఇచ్చుకోవాలి అంటే ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు, కానీ షాప్ని బట్టే కదా. మెయిన్లీ మనం మంత్లీ ఎంత రెంట్ ఇన్వెస్ట్ చేసిన షాప్ని మనం తీసుకోవాలి, ఎలాంటి ప్లేస్లో తీసుకోవాలని ఫస్ట్ మీరు చూసుకోండి. అది మెయిన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి రెంట్ ఎక్కువైనా కూడా సీజన్ అన్ సీజన్లో చాలా కష్టం. అది నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో కూడా చెప్తాను. So budget main. So budget ఎంతలో మనం తీసుకోవాలి అనుకుంటే, బడ్జెట్ ఇంచుమించు మీరు ఫస్ట్ స్టార్ట్ చేసిన ఒక 17-18 ల్యాక్స్ వరకు, అంటే దగ్గర 15 నుంచి 18 లక్షల వరకు మీకైతే బ్యాలెన్స్ అనేది కంపల్సరీగా చేతిలో పెట్టుకొనే మీరైతే 1 గ్రామ్ అయినా బ్యాంగిల్ షాప్ అయినా పెట్టాలనే ఆలోచన అయితే మీకు రావాలండి. ఏమీ లేకుండా ఒక 2-3 లక్షలు పెట్టి మనం బయట అప్పు చేసుకొని బ్యాంగిల్ షాప్ పెట్టేద్దాము అనుకుంటే మాత్రం మీకు ఎంత సక్సెస్, ఒకవేళ అంటే అందరికీ ఒకలా ఉండదు. ఒకవేళ మనం సక్సెస్లో ఉన్న అడుగు పెట్టాలి అనుకున్నా మనకి షాప్ అనేది అడుగు పెట్టనివ్వదు. ఎందుకంటే అది కూడా మీకు చెప్తాను. So middle class bangle shop అన్నా లేడీస్ కార్నర్ అన్నా చిన్న చిన్న షాపులు అంటే చాలా వరకు మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళే స్టార్ట్ చేస్తారండి. సో మిడిల్ క్లాస్ వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే, సో ఒక 4-5 లక్షలు ఉంది కదా, మిగతా అమౌంట్ మనం బయట తీసుకుందాం, బయట అప్పు చేసి షాప్ పెట్టేద్దాం, మనకు డబ్బులు లాభాలు వస్తాయి కదా, ఆ లాభాలు తీసుకెళ్ళి అప్పుగా ఇచ్చేద్దాం, అప్పులు తీర్చేద్దాం అని అనుకుంటారు. అక్కడే మనం పప్పులో కాలేసినట్టు. సో ఫస్ట్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మన దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, అసలు మనం ఎంత పెట్టుకొని ముందు అడుగు పెట్టాలనేది మెయిన్ దీనికి రీజన్ ఉంటుంది. సో ఈ వీడియోలో నేను మెయిన్ డబ్బుల గురించి అయితే మాట్లాడుతున్నాను. సో అది మాత్రం తప్పకుండా వినండి. ఫస్ట్ మీకు బ్యాంగిల్ షాప్ నా అనుభవంతో అయితే మనం మిడిల్ క్లాస్ వాళ్ళు పెట్టాలి అనుకుంటే మాత్రం దగ్గర 18 నుంచి 17 లక్షల మధ్యలో మన చేతిలో కంపల్సరిగా ఉండాలండి. ఈ 7 లక్షలు 8 లక్షలు అనేది 10 లక్షలు పక్కన పెడితే ఈ 7-8 లక్షలు ఓన్లీ మనకి షాప్ అడ్వాన్స్ ఇవ్వడానికి, మనం షాప్ రిజిస్ట్రేషన్ వర్క్కి మనం ఫస్ట్ చేస్తాం కదా ఇంటీరియర్ వర్క్ ఇదంతా, సో దానికి అయిపోద్దండి. మన చేతిలో రూపాయి కూడా ఉండదు. మేడం ఇంకా 10 లక్షలు ఉంది కదా, సో 10 లక్షలతో మనం స్టార్ట్ చేసేయచ్చు, అంత అమౌంట్తో ఏం చేస్తారని అనుకోవచ్చు. వన్స్ మనం అంత డబ్బులు పట్టుకొని ఎక్కడైతే పర్చేస్ చేస్తామో అక్కడికి వెళ్ళాక మనకి తెలిసేది ఏంటంటే 10 లక్షలకి ఇవే వచ్చాయా, ఇంకా చాలా ఉండిపోయాయి కొనడానికి, అయ్యో ఏంటి అసలు ఎలాగా అని ఆలోచిస్తాం. సో కాబట్టి మనం ఆ 10 లక్షల్లో ఎలా పర్చేస్ చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. సో ఆ అమౌంట్ అయితే మీరు ఉంచాకే ముందు మీరైతే బిజినెస్లో అడుగు పెట్టడానికి స్టెప్ తీసుకోండి. లేదు అనుకోని డబ్బులు లేవు అయినా బిజినెస్ స్టార్ట్ చేయాలని మాత్రం దయచేసి అనుకోకండి. ఎందుకంటే అలా స్టార్ట్ చేసి నేనైతే చాలా లాస్ అయ్యాను, ఇప్పటికీ కూడా లాస్ అవుతూనే ఉన్నాను. బట్ ఏం చేయలేను కాబట్టి, ఎందుకంటే వన్స్ ఆ బిజినెస్లోకి దిగాక మనం అంత పెద్ద అమౌంట్ పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశాక ఆపలేము, అలా అని ఇంట్లో సైలెంట్గా కూర్చోను లేము. కాబట్టి మాలాంటి పొరపాటు మీరైతే చేయకండి. సో ఆ 10 lakhs పట్టుకొని ఎలా పర్చేస్ చేయాలనేది చెప్పబోతున్నాను, వినండి. సో 10 lakhs ఎలా పర్చేస్ చేయాలి మేడం? 10 lakhsకి అసలు ఎంతెంత అమౌంట్ గాజులకు పెట్టాలి, ఎంత అమౌంట్ 1 గ్రామ్కి పెట్టాలి, ఎంత అమౌంట్ క్లిప్స్కి పెట్టాలి, ఎంత అమౌంట్ హెయిర్ బన్స్కి పెట్టాలి, ఎంత అమౌంట్ కాస్మెటిక్స్కి పెట్టాలి అనేది అయితే చెప్తాను. సో ఫస్ట్ మీరు 10 లక్షల్లో ఒక 2-2 lakhs వరకు డివైడ్ చేసేయండి. 2-2 lakhs ఎలా డివైడ్ చేస్తారంటే ఒక 2 lakhs bangles కానీ, ఒక 2 lakhs hair బ్యాండ్స్కి, క్లిప్స్కి, చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా బ్యాంగిల్స్లో ఏవైతే మస్ట్ అండ్ should అడుగుతుంటారో కస్టమర్స్ వాటికి, ఇంకో 2 lakhs 1 గ్రామ్కి. కంపల్సరీ 1 గ్రామ్ ఐటమ్ అంటే ఓన్లీ 1 గ్రామ్ పెట్టిన అవసరం లేదు, బట్ చైన్స్ అని, నెక్ సెట్స్ అని, చిన్న చిన్న సెట్స్ కూడా కంపల్సరీగా ఉండాలి. అండ్ దాంతోపాటు ఇంకొక 2 lakhs, అక్కడికి మనకు ఆల్రెడీ 6 lakhs అయిపోయింది, ఇంకా 4 lakhs ఉంది. ఇంకొక 2 lakhs మనం సైడ్ బ్యాంగిల్స్లో ఆల్రెడీ చెప్పారంటే ఓన్లీ డజన్ బ్యాంగిల్స్కి మాత్రమే 2 lakhs అవుతుందండి. ఇంకా ఎట్లా సైడ్ బ్యాంగిల్స్ 4-4 బ్యాంగిల్స్, 1-1 బ్యాంగిల్స్, కాలేజ్ పిల్లలు వేసుకునేటట్టు బ్యాంగిల్స్ ఉంటాయి కదా, సో దానికి ఇంచుమించు ఇంకొక 2 lakhs ఉండాలి. అది కూడా బ్రైడల్ బ్యాంగిల్స్, పెళ్ళివి అట్లా ఉంటాయి అన్నమాట. సో దానికి ఒక 2 lakhs. ఇంకొక 2 lakhs ఉంది కదా మేడం, ఇంకొక 2 lakhs అనేది మనకి కాస్మెటిక్స్. కంపల్సరీగా లేడీస్ కార్నర్ అన్నాక కాస్మెటిక్స్ మస్ట్ అండ్ should అండి. కాస్మెటిక్స్ లేని లేడీస్ కార్నర్ ఎన్ని వెరైటీస్ ఆఫ్ బ్యాంగిల్స్ మన దగ్గర ఉన్నా కూడా కాస్మెటిక్స్ లేనిదే కస్టమర్ బ్యాంగిల్ కొనరు. ఒకరు వస్తారు, ఒక ఫెయిర్ అండ్ లవ్లీ ఇవ్వండి మేడం, మేడం మా షాప్లో ఓన్లీ బ్యాంగిల్సే సేల్ చేస్తాం మేడం, మీరు అడిగిన ఫెయిర్ అండ్ లవ్లీ మా షాప్లో ఉండదంటే, ఓ అవునా, సో ఫెయిర్ అండ్ లవ్లీ ఎక్కడుంటే మేము బ్యాంగిల్స్ కూడా అక్కడే తీసుకుంటాం అని చెప్పి అట్లాగే వెళ్ళిపోతారు. సో అలా ఉంటుందండి లేడీస్ కార్నర్. కాబట్టి కాస్మెటిక్స్ కూడా అంతే మస్ట్ అండ్ షుడ్గా మనం అనేది పెట్టుకోవాలి. సో ఇలా ఉంటుంది. ఇప్పుడు 2-2 ల్యాక్స్ చెప్పారు కదా మేడం, మరి సరిపోతాయా 2-2 ల్యాక్స్ అంటే సరిపెట్టుకోవాలండి. ఎందుకంటే 2-2 ల్యాక్స్ అనేది చిన్న మిడిల్ క్లాస్ వాళ్ళకైనా ఇంకొంచెం పెద్దగా షాప్ పెట్టే వాళ్ళకైనా చాలా చిన్న అమౌంట్ అది లేడీస్ కార్నర్లో. చాలామంది అనుకుంటారు 10 లక్షలు పెట్టి పర్చేస్ చేసాము, మన షాప్లో లేని ఐటమ్ అంటూ లేదు, సో కస్టమర్ అసలు ఇంకెళ్ళిపోరు, మనదే సక్సెస్ అని. కానీ వన్స్ మనం ఐటమ్ తెచ్చాక మనం ఎంత కాస్ట్ వేస్తాం ఎట్లా, అది నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను అసలు ఎలా పర్చేస్ చేసుకోవాలి. సో పర్చేస్ చేసుకున్న బ్యాంగిల్స్కి 100 రూపీస్ పెట్టి బ్యాంగిల్స్ కొంటే ఎంత కాస్ట్ వేయాలి, 200 పెట్టి కొంటే ఎంత కాస్ట్ వేయాలి, 20 రూపీస్ కొంటే ఎంత కాస్ట్ వేయాలి, అసలు ప్రాఫిట్ ఏంటి లాస్ ఏంటి కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. సో ప్లీజ్ నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రావాలంటే నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి and me love and support నాకు ఇవ్వండి. సో ఈ 10 లక్షలతో మనం పర్చేస్ చేస్తామండి. పర్చేస్ అయిపోయింది. సో పర్చేస్ అయిపోయింది, మనం ఇంటికి వచ్చేసాం, షాప్కి వెళ్ళాము, మొత్తం సెట్ చేసుకున్నాము, ఆ ఐటమ్ మొత్తం పెట్టేసాము. సో తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను మీకు ఇక్కడ వరకు అయితే మీకు అర్థమైంది కదా, సో అర్థమైందని అనుకుంటున్నాను. ఫస్ట్ మీరైతే బ్యాంగిల్ షాప్ స్టార్ట్ చేయాలి అనుకుంటే అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని అయితే నేను చెప్పాను. సో కంపల్సరిగా మీరు ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకొని ముందైతే బిజినెస్లోకి అడుగు పెట్టండి. అండ్ దాంతోపాటు నెక్స్ట్ వీడియోస్లో నేను అసలు పర్చేస్ చేశాక ఎలా ఉంటుంది, మనం దేని మీద ఎంత అమౌంట్ అనేది వేసి అమ్ముకోవచ్చు, ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో అనేది ప్రతిదీ చెప్తూ ఉంటాను. అండ్ అన్ సీజన్ సీజన్ కూడా ఎలా ఉంటుంది, అసలు ఎక్కడెక్కడ పర్చేస్ చేయాలి, చేస్తే నార్మల్గా కస్టమర్తో మనం ఏ విధంగా ఎంత వేసిన అమౌంట్ మీద ఎంత తగ్గించవచ్చు, అలా నేను ప్రతిదీ మీకు ప్రతి వీడియో చేస్తాను. అండ్ ప్లీజ్ మీ సపోర్ట్ని నాకు అందించండి, నా ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళండి, ఒక లైక్ కూడా ఇవ్వండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. నాలాంటి పొరపాట్లు ఇంకెవరు చేయకుండా ఉండాలని అయితే నేను ఛానల్ పెట్టాను. ప్లీజ్ నన్ను కొంచెం ఆదరించండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే అసలు నేను పోనీ ఎలాంటి మిస్టేక్స్ ఏమైనా మాట్లాడానా, పోనీ మేడం మీరు చెప్పింది కాస్త అర్థం అవ్వట్లేదు కొంచెం స్లో, ఏదైనా ఒక కామెంట్ కూడా చేయండి. నా మిస్టేక్స్ ఏమైనా ఉన్నా కూడా నేను కరెక్ట్ చేసుకొని ఎలా మాట్లాడాలి ఏంటనేది కూడా నేను మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. అండ్ నేను చెప్పబోయేది మెయిన్ ఎక్కడో చూసింది కాదు, చేసింది కాదండి, నా లైఫ్లో జరిగింది. నా లైఫ్లో నేను ఇప్పటికీ రన్ చేస్తున్న బిజినెస్ మీద జరుగుతుంది, జరగబోయేదే నేను మీకు చెప్తాను. ప్రతి వీడియోకి కూడా ఒక ఖచ్చితంగా యూజ్ ఉంటుంది. మళ్ళాగా మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే నమ్మకంతో నేను ఇందులోకి అడుగు పెట్టాను. ప్లీజ్ నాకు మీ లవ్ అండ్ సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you.